శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 42వ అధ్యాయం. బాబా సీమోంగనం అవతార పరిసమాప్తి. బాబా 28/9/1918 నాటికి 3 రోజుల నుంచి ఉపవాసంలో ఉన్నారు. అన్నపానీయాలు ముట్టలేదు, బలహీనపడ్డారు. 1918 అక్టోబర్ 15వ తేదీన ఆయన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టారు. ఆనాడు మంగళవారం మధ్యాహ్నం 2:30 అయింది. దానికి 2 సంవత్సరాల ముందే సూచించారు. ఆ సంవత్సరం విజయదశమి నాటి సాయంకాలం అందరూ సీమోంకలనం చేసి వస్తుండగా బాబా తీవ్రంగా కోపోద్రిక్తులైరి. తన గుడ్డల్ని తీసివేసి ధునిలోకి విసిరివేశారు. దిగంబరులై, చూడండి, ఇప్పుడు చెప్పండి, నేను హిందువునో మహమ్మదీయునో అని గర్జించసాగారు. ఆయన ప్రియభక్తుడైన పైచరోగి బాబాజీ షిండే అతనికి లంగోటి కట్టి వారించబోయాడు. అయినా రాత్రి 11 గంటల వరకు శాంతించలేదు. గంట తర్వాత మామూలుగా తయారై చావడి ఉత్సవానికి సిద్ధమయ్యారు. ఇలా అన్యాపదేశంగా ఆయన తన దసరా నాడు సమాధి చెందుతారని సూచించారు. రామచంద్ర పాటిల్కి తీవ్ర జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా లాభం లేకపోవడంతో చనిపోతాడనుకున్నారు. బాబా అతని పక్కనే ఉండగా ఆయన పాదాలు స్పృశించి, బాబా, ఇంక నేను బతకను, నేనెప్పుడు మరణిస్తానో సెలవియ్యండి అన్నారు. అంతటి బాబా, నీకేం పర్వాలేదు, నీవు మృత్యు నుంచి తప్పించుకున్నావు, ఎటుచ్చి తాత్యా గురించి నా బాధ అన్నారు. కొంతకాలానికి తాత్యాకి జబ్బు చేసింది. నిత్యము బాబా స్మరణలోనే గడిపాడు. అందరూ తాత్యా చనిపోవటం ఖాయమనుకున్నారు. దాన్ని నిత్యము బాబానే స్మరిస్తున్న తాత్యాను బాబా అంత తొందరగా చావనిస్తారా? ఆ బాధ్యత తనే మోస్తారు కానీ. అట్లే విజయదశమి నాడు బాబా సమాధి చెందారు. తాత్యా కోలుకొనసాగాడు. దీనిని బట్టి సర్వజ్ఞులైన యోగీశ్వరులు భక్తులకు తమ ప్రాణమిచ్చైనా రక్షిస్తారని తెలుస్తోంది. లక్ష్మీబాయి షిండే. విజయదశమి హిందువులకు పవిత్రమైన రోజు. వ్యాధిగ్రస్తులుగా ఉన్న బాబా ఆనాడే సమాధి చెందటం మిక్కిలి సవ్యంగా ఉంది. వ్యాధిగ్రస్తులుగా ఉన్న బాబా లక్ష్మీబాయి షిండేకి కొంత ద్రవ్యాన్ని దానం చేయి సంకల్పించారు. లక్ష్మీబాయి షిండే పేరుకు తగ్గట్టు లక్ష్మీపుత్రురాలి. మిక్కిలి ధనవంతురాలైన ఆమె మసీదులో బాబాకు సేవ చేయుచుండేది. రాత్రి సమయంలో భర్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి షిండే తప్ప మరెవ్వరూ మసీదులో ఉండటానికి అనుమతి లేదు. ఒకనాడు బాబా, లక్ష్మి, నాకు చాలా ఆకలిగా ఉంది అన్నారు. అప్పుడు తాత్యా కూడా అక్కడే ఉన్నాడు. ఆమె వెంటనే రొట్టె కూర వండి తెచ్చి వడ్డించింది. బాబా దాన్ని ఒక కుక్కకు పెట్టారు. బాబా, మీకోసం ఎంత శ్రమించి త్వరగా చేసిన రొట్టెలను మీరు తినకుండా కుక్కకు పెట్టారేమి అంది. అందుకు బాబా, అమ్మా, ఆకలి అందరికీ ఒకటే, సమస్త జీవరాశులను నా వల్లనే చూసుకోమను.
ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే నాకు పెట్టినట్టే అంటూ ఆమె సేవలు మెచ్చుకునేవారు. బాబా సమాధి చెందుతారనగా ఒకసారి 5 రూపాయలు, మరొకసారి 4 రూపాయలు, మొత్తం 9 రూపాయలు లక్ష్మీబాయి షిండేకి ఇచ్చారు. 9 అంకె నవవిధ భక్తులను తెలియజేస్తుంది కదా. ఆమె ధనవంతురాలగుటచే ఎంతో ఖర్చు పెట్టింది. కానీ బాబా ఇచ్చిన ఈ 9 రూపాయలు ఆమెకు కొండంత అండ. బాబా అతి జాగ్రత్త పరులు. తన భక్తులందరూ తన స్థితిని చూసి ప్రేమానురాగాలందు తగులుకొని చింతించదరని గ్రహించి అక్కడున్న వారందరినీ లేచి వెళ్ళిపోమన్నారు. కాకాసాహెబ్ దీక్షిత్, బాపుసాహెబ్ బూటి లాంటి ప్రముఖులే అక్కడ ఉండి బాబాని గమనిస్తూ ఉన్నారు. వారందరూ బాబా పట్ల ఆందోళనగా ఉన్నారు. ఇది గమనించిన బాబా వారందరినీ వాడకపోయి భోజనం చేసి రండని ఆజ్ఞాపించారు. ఆ స్థితిలో బాబాని వదలనూ లేక, ఆయన ఆజ్ఞను జవదాటనూ లేక వికలమైన మనసుతో అయిష్టంగానే అక్కడి నుండి వెళ్ళిపోయారు. వారు భోజనం చేస్తున్నారే కానీ మనసంతా బాబాపైనే ఉంది. ఇంతలో బాబా తమ భౌతికాయమును విడిచారనే వార్త తెలిసింది. భోజనం మధ్యలోనే ఆపివేసి పరుగు పరుగున మసీదుకు పోయారు. అక్కడ బాబా దేహం బయ్యాజీ అప్ప కోతెపై ఒరిగి ఉంది. చలనం లేని బాబా దివ్యదేహాన్ని వీక్షించిన వారందరూ రోదించసాగారు. బాబా ఎంత ప్రశాంతంగా అవతరించారో అంత ప్రశాంతంగానూ అవతారం చాలించారు. యోగులకు కష్టసుఖాలు, మంచి చెడ్డలు అన్నీ సమానమే కదా. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.